అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ నిర్మాల్యం మొదటి భాగం. సుందరము సున్నితము అయిన గాజు పాత్ర కసిగా విసరగా విసురుగా గోడకు తగిలి పగిలి సకలాలైన శబ్దానికి పక్క గదిలోని చిక్కని నిశ్శబ్దం భంగపడింది. సరిగ్గా తన గుండెల మీదే అలాగా సంభవించినట్లు తుల్లిపడ్డాడు చక్రపాణి. ఆయన చేతిలోని పుస్తకం జారి క్రింద పడిపోయింది. ఆయన వదనంలో గంభీరత, ప్రశాంతత మాయమై ఆందోళన, అలజడి ఆవరించుకోసాగాయి. కన్నుల నిండా కలవరం. తిమ్మితంగా కూర్చోలేనట్లు ఆయన లేచి నిలుచున్నారు. భయంతోనూ ఆత్రతతోనూ ఆయన గుండె అమిత వేగంతో కొట్టుకోసాగింది. శ్రేయోభిలాషి ఉత్తరం నిజమేనా? కాకూడదు, వద్దు. మూడు జీవితాల అసిధార వ్రతం వ్యర్థం కాకూడదు. ముగ్గురు బ్రతుకులు కేంద్రం లేని వృత్తాలుగా చెదిరిపోకూడదు. నిర్మలము నిష్కలము అయిన ప్రేమ నిష్ఫలం కాకూడదు. ఆయన వడివడిగా అడుగులు వేయబోయారు. అడుగులలో తడబాటు, శరీరం స్వేదం కమ్మసాగింది. ఏదో చెప్పలేని బలహీనత. హృదయం బీటల వారి భగ్నమైపోయేలా ఉంది. ఎలాగో మనసుని చిక్కపట్టుకుంటూ శరీరాన్ని స్వాధీనంలోకి తెచ్చుకుంటూ పసిపాపలా తప్పటడుగులు వేస్తూ చివరకా గది వరకు వచ్చారాయన. ఆ తలుపు గదులు తెరుచుకునే ఉన్నాయి. గుమ్మానికి అమర్చిన పలచని అందమైన తెర పక్కకు తొలగి లోపలి దృశ్యం సుస్పష్టంగా భయంకరంగా గోచరిస్తూ ఉంది. గది మధ్య విశాలమైన మంచం మీద అడ్డంగా పడున్నాడు వంశీ. ఒంటి మీద తెలివి లేనట్లు అవయవాలు అస్తవ్యస్తంగా పడున్నాయి. అందమైన జుత్తు చెదిరి ఉంది. దుస్తులు నలిగి మరకలు పడి ఉన్నాయి. పాపాత్ముడిలా నేరస్తుడిలా కనపడుతున్న వంశీకృష్ణను చూస్తూ అపాదమస్తకము వణికిపోయారు చక్రపాణి. తప్పు చేసినది వంశీయే అయినా తనే ఆ తీవ్రమైన నేరం చేసినట్లు పశ్చాత్తాపంతో దగ్నమవుతున్నట్లు భరించలేని ఆవేదనతో కన్నులు మూసుకున్నారు. తూలిపడపోయి ద్వారాన్ని ఆసరా చేసుకుని నిలత్రొక్కుకున్నారు. మంచం దగ్గరగా టీపాయి, దాని మీద సగం వరకు విషంలాంటి మధువుతో క్రూరంగా మెరుస్తున్న పెద్ద సీసా, ప్రక్కన చెల్లాచెదరైన పలహారాలు.
గదినంతటినీ పొగతోనూ వాసనతోనూ నింపుతూ ఆశ్చర్యం మీద ఆర్పకుండా వదిలిన సిగరెట్, గోడకు తగిలి పగిలిన తునాతునకలైన గాజు గ్లాస్, కార్పెట్ నిండా మెరుస్తున్న గాజు పెంకులు, అసహ్యంగా పడున్న ఫలహార శేషాలు. నరకాన్ని చూస్తున్నట్లు అదిరిపడ్డారాయన. ఆ దృశ్యం దుర్భరమనిపించి మళ్ళీ కళ్ళు మూసుకున్నారొక్కసారి. ఆయన హృదయము కన్నులు కూడా అర్ధరమయ్యాయి. గుండె ఒక వంక మండుతూ మరో వంక ద్రవించిపోతూ ఉంది. అతన్ని శిక్షించాలన్న ఆవేశం. అంతలోనే ఒడిలోకి తీసుకుని శిరస్సు మీద కన్నీరు కారుస్తూ ప్రేమగా నిమురుతూ వద్దు వంశీ అంటూ బుజ్జగించాలన్న ఆకాంక్ష. కానీ ఆయన ఏదీ చెయ్యలేకపోయారు. ఏదో ఆసక్తత అడ్డుపడినట్లు. కర్తవ్యం నిశ్చయించుకోలేక ఆయన వెనుతిరిగేసరికి అక్కడ యశోద తప్పు చేసినట్లు తల వంచుకుని యశో. ఆ పిలుపు ఆమె హృదయ పొరలలో ఎక్కడ ఎలాగ తాకిందో ఆమె కళ్ళల్లోంచి నీళ్ళిరుకాయి. ఆమె లతలాగా కంపిస్తూ ఆయన పాదాలకు చుట్టుకుపోయింది. కొన్ని క్షణాలు ఆమె కన్నులాయన పాదాలను కన్నీటితో అభిషేకం గావించాయి. నన్ను క్షమించరు దీనంగా బాధగా ప్రార్థిస్తున్నట్లే చూసిందామె ఆయన వంక. అప్పటికాయన తేరుకున్నారు కొంచెం. ఇవాళ చాలా దుర్దినం. అనుకోనివి జరుగుతున్నాయి. జీవితాలు పదం తప్పుతున్నాయి అంటూనే ఆయన ఆమెకు దూరంగా జరిగారు. ఎంత దాచుకోవాలనుకున్నా ఆయన కంఠంలో బాధ బయటపడనే పడింది. ఆమె త్రుళ్ళిపడింది. ఆయన చివరి మాట ఆమె గుండెల్లో మండుతున్న శూలమే గ్రుచ్చుకున్నట్లు తల్లడిల్లిపోయింది సిగ్గుతో, బాధతో, పశ్చాత్తాపంతో. ఆమె ఒక్క క్షణం నోరు పెగలక చివరకు ఒక నేరం జరిగిందన్న ఆత్రతలో, అదే ఒక తప్పు జరిగిపోయిందన్న ఆరాటంలో, పగలో స్వాధీనం తప్పి రెండో నేరం చేశాను అంది నీరు నిండిన కన్నులతో ఆయనను క్షమ అర్థిస్తున్నట్లు. ఆయన దీర్ఘమైన నిట్టూర్పు విడిచి సాధ్యమైనంత వరకు ముఖంలో ఏ భావము ప్రతిఫలించకుండా జాగ్రత్త పడుతూ మాట్లాడాలి. ఒక్కసారి గదిలోకి రా అని కదిలిపోయారు. ఆయన తన గదిలోకి వెళ్ళి దీర్ఘాలోచనలో పడిపోయారు. వంశీ గురించి ఆలోచనలతో ఆయన ఈ లోకాన్ని కూడా మర్చిపోయారు. యశోద ఆ గదిలోకి వచ్చి పాదాలకు దూరంగా కూర్చునే వరకు ఆయన ఆమెను గమనించనే లేదు. ఆమెను చూస్తూనే ఆయన నివ్వెరపోయారు. యశోద అర్థమైన హృదయంతో జాలిగా పిలిచారు. ఆయన ఎంత ప్రయత్నించినా కన్నీరాపుకోలేకపోతున్నారు. నేను మళ్ళీ తప్పే చేశానేమో. ఏమిటో ఈవేళ నా మనసు మెదడు కూడా సరిగ్గా లేవు. నిజానికి ఈవేళ నుంచి కాదు, 10 రోజుల నుంచీను ఏడుస్తూ అందామె. వ్రతభంగం చేశాను. ఇచ్చిన మాట మీరినందుకు నన్ను నేను శిక్షించుకున్నాను. మీరెలాగూ శిక్షించరని. కానీ ఈ శిక్ష సమంజసమో కాదో నాకే తెలియటం లేదు. చక్రపాణి ఇంకా ఆమె అరచేతులనే చూస్తున్నారు. అవి కాలి గాయాలై ఉన్నాయి. ఏం చేశావు యశోద? ఉద్విగ్నంగా అడిగారు. మీ పాదాలను ముట్టుకున్న ఈ చేతులను దేవుడి ముందు దీపంతో పవిత్రం చేసుకున్నావా? సూటిగా తగిలిందా ప్రశ్న. ఆమె తెల్లబోయింది. తడబడుతూ, లేదు, మిమ్మల్ని స్పృశించడం వలన నేను పవిత్రరాలునే అయ్యాను. పాపాత్మరాలు దైవాన్ని స్పర్శిస్తే ఆమె పవిత్రరాలవుతుంది. కానీ దేవుణ్ణి మైలుపరిచిన నేరం శిక్షార్హమే కదా అంది ఎలాగో. కానీ నేను దేవుణ్ణి కాను, నువ్వు పాపివి కావు. నన్ను ముట్టుకున్న వాగ్దాన భంగానికి ఇంత కఠినంగా నిన్ను నువ్వు శిక్షించుకోనవసరం లేదేమో. ఒక నిట్టూర్పి విడిచి, సరే, జరిగిన దానికి ఎవ్వరము ఏమీ చెయ్యలేం. ఇక ముందైనా ఇలాగ తొందరపడి నన్ను బాధించకు అన్నారు చక్రపాణి. ఆమె మౌనంగా తల ఊపి అంతలోనే, వంశీ, ఆ నేరానికి నన్ను ఎవరూ క్షమించగలరనుకోను అంది కన్నుల నుండి కన్నీరు దారలు కడుతుండగా. ఆయన హృదయం ద్రవించిపోయిందామె మాటలకు. ఒక్కసారి మనసు ఉద్విగ్నమయ్యింది. ఆమె శిరస్సును నిమిరి గుండెలు కదుముకుని ఆ కన్నులను తుడవాలన్నంత ఉద్రేకం పొంగిందాయనలో. కానీ ఏదో అదృశ్య శక్తి ఆయనను నివారించింది. తను తొందరపడితే జరగబోయేదేమిటో ఆయనకు తెలుసు. యశోదతో అనుబంధము తక్కువ కాదు. ఆమె ఆంతర్యము, అలవాట్లు, తత్వము కూడా తనకి సుపరిచితాలు. ఒక్క నిమిషం పాటు ఆయన మౌనంగా మిగిలిపోయారు. ఆయన మౌనం ఆమెను మరీ బాధించసాగింది. నేరం రుజువై శిక్షకెదురు చూస్తున్న దోషిలా ఉందామె పరిస్థితి. ఆత్రతతో ఆమె గుండెలు పగిలిపోయేలా ఉన్నాయి. చివరకు ఆమె అంది వణుకుతున్న కంఠంతో, వంశీ విషయం. అవును, అది మాట్లాడాలనే పిలిచాను నిన్ను. జరిగిన దానికి జరుగుతున్న దానికి నా హృదయం ఎంత క్షోభిస్తుందో చెప్పలేను. ఏడుపు ఆపుకోలేకపోయింది యశోద. వంశీ మీద నీకెంత ప్రేమో నాకు తెలుసు. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ అందువలన ప్రయోజనమేమిటి? వంశీ స్వతహాగా చెడ్డవాడు కాడు. తల్లిదండ్రులుగా మనం అనకూడదు కానీ అతను చాలా అపురూపమైనవాడు. సౌందర్యము, సకల సద్గుణాలు. అవును, కానీ ఏదో అనబోయిందామె. ఇందాక నేను చూసినది మన వంశీనేనా అని నా అనుమానం. యశోద, తులసి మొక్క వాడిన గంజాయి మొక్క అవుతుందా? ఉన్నతడైన వంశీ ఇలాగా పతనమయ్యాడంటే? ఆమె తల వంచుకుంది. ఒక్క క్షణమాగి సంజాయిషీ ఇచ్చుకుంటున్నట్లు. నేను వాచా మనసా కర్మన వంశీ అభ్యున్నతికి కోరే నా శాయశక్తులా అతన్ని చక్కని వ్యక్తిగా తీర్చిదిద్దాలని ప్రయత్నిస్తూ పెంచుతూ వచ్చాను. నన్ను నమ్మండి అంది బలహీనమైన స్వరంతో. యశోద మందలిస్తున్నట్టు చూశారు చక్రపాణి ఆమె వైపు. మన ముగ్గురివి విచిత్ర జీవితాలే. కానీ అవి ఒకదానికొకటి ఎంత దూరమో అంత దగ్గర కూడా. త్రిభుజంలో మూడు శీర్షాలం మన ముగ్గురుమూను. కేంద్రం వంశీ. మన మూడు జీవితాల కంటే కూడా మనకి వంశీ జీవితమే ముఖ్యము, అమూల్యము. ఇది మన ముగ్గురికి తెలుసు. అంతేకాదు, అతని కోసం మనం ఏం చెయ్యవలసి వచ్చినా ఆనందంగా ముందుకు వస్తాం. నన్ను అమిత ఆశ్చర్యపరుస్తున్నది, అతిగా బాధిస్తున్నది ఒకే ఒక్క విషయం. వంశీలో ఈ మార్పేమిటి? ఆమె కొంచెం ఆలోచించి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇప్పుడు అర్థమవుతుంది. వంశీ వారం 10 రోజుల నుంచి ఏదోలా అంటే ఆత్రంగా చూశారాయన. ఎందుకో సూటిగా నా ముఖంలోకి చూడటం మానేశాడు. నాతో మాట్లాడటానికి కూడా సంకోచిస్తున్నట్లు నన్ను తప్పించుకు తిరుగుతూ అలాగా నాకు చెప్పలేదేం? ఇప్పటి వరకు నేను గుర్తించలేదు. ఇప్పుడు ఇలాగ వచ్చింది కనుక అతని ప్రవర్తనలో మార్పు స్ఫురించిందంతే. అతనెందుకు మారిపోయాడంటావు? నాకేమీ అంతుపట్టటం లేదు. వంశీ, మన వంశీ తాగటం నేను నమ్మలేని విషయం. స్వయంగా చూసి ఉండకపోతే ఎంత మాత్రమూ విశ్వసించేదాన్ని కాను. మొన్న అంటూ లేచి ఆయన బీరువా తెరిచి ఒక ఉత్తరం తెచ్చి ఆమెకందించారు.
మొన్న వచ్చిందిది. నేను నమ్మలేకపోయాను. మన వంశీ గురించి మంచి అయితే నమ్మగలం, కానీ చెడు ఎలా నమ్మగలం అతన్ని తెలిసి? ఆయన మాటలను ఆమె సగమే వింటూ ఆ ఉత్తరాన్ని ఆత్రంగా చదవసాగింది. చక్రపాణి, మీ అబ్బాయి వంశీకృష్ణ ఈ మధ్య చాలా చెడిపోతున్నాడంటే బహుశా మీరు నమ్మరు, నమ్మలేరు. కానీ ఇది నిజం. హఠాత్తుగా అతను మారిపోయాడు. కావాలంటే మీరే గమనించండి. శ్రేయోభిలాషి. చదివి దెబ్బతిన్నట్లు చూసింది యశోద. బాధగా అన్నారాయన. ప్రత్యక్షంగా చూశాక ఇంకా మనం మాత్రం ఎలా భ్రమలో ఉండగలం? భ్రమ తీయగానే ఉండొచ్చు, కానీ నిజం చేదుగా. సరే, అతను వ్యసనాలకి పతనానికి లొంగిపోయి ఉండవచ్చుగాక, కానీ అవన్నీ ఘనకార్యాలులా మన ముందే ప్రదర్శించడంలో అతని ఉద్దేశమేమిటి? యశోద కంఠంలో కించిందా ఆగ్రహం. ఒక్కసారి చక్రపాణి కనుల ముందు మెరుపు మెరిసినట్లయింది. మెదడులోకి ఏదో ఆలోచన, సందేహం. అతననే అడుగుతాను అన్నారాయన స్థిరమైన స్వరంతో. అదే మంచిదేమో. మీరా? ఏం, నేనేమీ పైవాడిని కానుగా? అది కాదు, మారిపోయిన వంశీ చటుక్కున అవిధేయతతో ఏదైనా దుష్టుమాట అంటే? ఆయన నవ్వారు. మేము చాలా చనువుగా మసలని మాట నిజమే, కానీ అంత మాత్రాన మేము దూరమూ కాదు. వంశీ నా పుత్రుడు, నేనతని తండ్రిని. సరే అందామె విధి లేనట్లు. ఇంకా నువ్వెళ్ళి విశ్రాంతి తీసుకో అన్నట్లు అరచేతుల గాయాలు ఏదైనా మందు వెయ్యి. ఆమె అలాగే అంటూ తల ఊపి అక్కడి నుంచి నిష్క్రమించింది. వంశీ, my son, చెప్పు, నా మీద నీకెందుకింత కోపం వచ్చింది? వంశీ మాట్లాడలేదు. ఒక్కసారి తండ్రి ముఖంలోకి చూసి కళ్ళు మూసేసుకున్నాడు అయిష్టంగా. అతని తలను ఒడిలోకి తీసుకున్నాడు చక్రపాణి. వేడిగా ఉన్నప్పుడే ఇనుముని వంచడం సులభం. అందుకే వంశీతో మాట్లాడేందుకు సమయాన్ని ఎంచుకున్నారాయన. వంశీ, my boy, నువ్వు నా స్వప్నానివి, జీవితానివి, సర్వస్వానివి. నీకు తెలుసు నా జీవితం నీకోసమే అని. ప్లీజ్ చెప్పు, తండ్రిగా కాదు స్నేహితుడిగా అడుగుతున్నాను. నా మీద నీకెందుకింత కోపం వచ్చింది హఠాత్తుగా? పోనీ కోపం వస్తే నన్ను శిక్షించక నిన్ను నువ్వెందుకు శిక్షించుకుంటున్నావు? అతనిలో కొంచెం చలనం. ఇదే మీకు తగిన శిక్ష. మీరు చేసిన నేరానికి ద్రోహానికి ఇదే తగిన శిక్ష. వంశీ విలవిలలాడిపోయారాయన. ఒక్కసారి ఆయన కన్నుల ముందు అంతా అంధకార బంధురము అయోమయము అయిపోయింది. గుండెల్లో ఒక్కసారి 1000 చాకులు దిగినట్లు, హృదయం 1000 ముక్కలైనట్లు దుర్భరము దుస్సహాయము ఆయన ఆవేదన. నోట మాట రావటమే కష్టమైపోయింది. నేను నీకు ద్రోహం చేశానా? నూతిలోంచి వచ్చినట్లే ఉంది కంఠం. ద్రోహం కాదు, అంతకు 1000 రెట్లు తీవ్రమైనది. దానికి సరైన పదమే లేదు భాషలో. నా జీవితాన్ని శాశ్వతంగా సమాధి చేశారు. ఆయన ఆ మాటలను వినలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు. మైకంలో వంశీ తానేం మాట్లాడుతున్నాడో తాను తెలుసుకోగలుగుతున్నాడా? తాను సమయాన్నెన్నుకోవటంలో తప్పు లేదు కదా? నేను నీకు ఏం ద్రోహం చేశాను వంశీ? ఎలాగో అడిగారు సర్వశక్తులు కూడగట్టుకుని. కుమారుడికి ద్రోహం చేసే తండ్రి ఉంటాడా? అయ్యో వంశీ, నువ్వంటే నాకెంత ప్రేమో వాత్సల్యమో ఎలా చెప్పేది? నేను నీకు ద్రోహం చేశానా? నీ జీవితానికి సమాధి కట్టానా? ఎంత నింద వేశావు?